అమ్మ అనేది ఉండాలి అని లోపలనే కుమిలిపోతూ ఉంటా. ఆ సమయంలో నాకు ఈ పాట పాడాలని అనిపించింది. ఒక చరణం ఇది కూడా పాడతాను, వినండి. ఈ సమయంలో ఎక్కువ శాతం దేవుని ప్రార్థనలకు వెళ్ళిపోతున్నాను. ఇంట్లో ఉంటే ఇంకా ఇంకా కష్టం అనేసి ఇక్కడ స్త్రీల ప్రార్థనలు అటెండ్ అవుతా, అక్కడ కూడా స్త్రీల ప్రార్థనలు, ఉపవాస కూడికలు ఇంటికి కూడా మానేసిన ఎక్కువ రావడం, మొత్తం ప్రార్థనలే పాల్గొనడం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి వారే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా.
నీవు లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీ నీడే లేకుండా నేనుండాలేనయ్యా, నీ ప్రేమే లేకుండా నేనుండాలేనయ్యా. Thank you.
Praise the Lord. Hallelujah.